మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువ చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యం. మంత్రి ఆనం. ఆత్మకూరు నియోజకవర్గంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నేడు పర్యటించారు. బట్టేపాడు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి ఆనం గ్రామంకు వచ్చిన సందర్భంలో గ్రామ నాయకులు ఎంపీటీసీ తూమాటి శశిధర్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. వీరితో పాటు గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు తూమాటి ధనుంజయ రెడ్డి, ఎంపీపీ వేణుగోపాల్ రెడ్డి, గ్రామనేత మాధవరెడ్డి తదితరులు మంత్రి ఆనంకు ఘనంగా స్వాగతం పలికారు. గ్రామంలోని పలు అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. కోటి 13 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన జలజీవన్ మిషన్ పనులను శంకుస్థాపన చేశారు. ఇదే గ్రామంలో 22 లక్షల నిధులతో నిర్మించిన సిమెంట్ రోడ్లు ప్రారంభించారు. గ్రామంలోని పలు ఇళ్లకు వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరిస్తూ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు వివరించారు. ప్రజా సంక్షేమం కోసమే తాము ప్రజల వద్దకు వస్తున్నామని మంత్రి ఆనం తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేత గిరినాయుడు, స్థానిక అధికారులతో పాటు మండల నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించాము అనేటటువంటి ఉద్దేశంతో ఇంకా ఎవరికైనా రాలేదా అని తెలుసుకుని వాళ్ళకు
మిమ్మల్ని అందరినీ కలవడానికి రావడం ఏంటంటే, మన ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం వచ్చాక మనం సంవత్సరం పూర్తయింది. సంవత్సరం పూర్తయితే ఈ సంవత్సర కాలంలో గతంలో ఎన్నికలప్పుడు ఇదే రకమైన పాంప్లెట్లు మేము ఇచ్చి ఓటేయండి అని చెప్పి అడిగాం. ఈ గ్రామంలో శశి వీళ్ళందరూ కూడా వచ్చి మిమ్మల్ని అందరిని అడిగారు, ధనంజయ వీళ్ళంతా, మీరందరూ కూడా ఓటేశారు, ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం, తెచ్చుకున్నాం. ఈరోజు మేము ఏమేమి చెప్పాం, ఏమేమి చేశామనేది మీకు ఒకసారి వివరించి చెప్పాక మీ అందరికి కూడా ఈ ప్రభుత్వం బాగుంది అని అనేది తెలుసుకోవాలనే ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మొదటి సంవత్సరం ఇది, 4-5 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనకి ఎన్నికలు వచ్చేది, ఈ లోపల రావు. కానీ ఈ మొదటి సంవత్సరంలో చెప్పిన పనులన్నీ చేశామని చెప్పడానికే ఈరోజు మొదట మళ్ళీ మన గ్రామానికి వచ్చాం. మనం ఆనాడు ఎన్నికలప్పుడు మీకు చెప్పింది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ముసలి వాళ్ళకి, వితంతువులకైతే 4,000 రూపాయలు ఇస్తాం, ఒకేసారి ఇస్తాము. ఇదేది వాయిదాల పద్ధతిలో 200 రూపాయలు పెంచే పద్ధతి కాదు మాది అని చెప్పాం. ఇవాళ మేము వచ్చిన మొదటి మాసంలోనే 4,000 రూపాయలే కాదు, 3,000 వాళ్ళ బకాయి ఉండింది. అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం యొక్క బకాయి ఉంటే ఆ 3,000 కూడా కలిపి 4,000 7,000 రూపాయలు మొదటి నెలలో ఇచ్చాం. ప్రతి నెల 1వ తారీఖు వచ్చేటప్పటికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది. వికలాంగులైతే 6,000, కిడ్నీ జబ్బులు డయాలసిస్ అయితే 10,000. అసలు పుట్టిన బిడ్డ ఎదుగుదల లేకుండా అమాయకంగా చేతుల్లోనో మంచం మీద వాలిపోయే బిడ్డ ఉంటే 15,000 ఇస్తుంది. ఇటువంటి పెన్షన్లు మీలో మీ కుటుంబాల్లో వాళ్ళకి ప్రతి నెల 1వ తేదీ అధికారులు వచ్చి ఇచ్చిపోతున్నారు. ఇచ్చిపోతున్నారా? ఏమి ఇబ్బంది లేదు కదా. దాని తర్వాత మీ పిల్లలు చదువుకుంటుంటే గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఒక్క బిడ్డకే డబ్బులు ఇస్తాం మేము, ఒక్క బిడ్డకే చదివించుకోండి మీరు అని చెప్పారు. మేమేం చెప్పామంటే ఎందరు బిడ్డలున్నా చదివించుకోండి, అందరికీ డబ్బు ఇస్తామని చెప్పాం. దాన్ని లెక్క తీసుకొని ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా సరే వాళ్ళకి డబ్బు పంపించడం జరుగుతుంది. అలాగే ఎందరు బిడ్డలున్నా ఇస్తామన్నాం. నీకు ఎంతమంది బిడ్డలు తల్లి?
ముగ్గురు సార్. ముగ్గురు సార్.
ముగ్గురు బిడ్డలు. ముగ్గురు బిడ్డలకి డబ్బు వచ్చిందా?
వచ్చింది.
ముగ్గురు బిడ్డలు ఈ అమ్మాయికి, ముగ్గురు బిడ్డలకి 13,000 39 రూపాయలు 39,000 ఇచ్చాం. ముగ్గురికి సంబంధించిన 2,000 2,000 ఆ స్కూల్లో జమ చేసాం. స్కూల్లో కావాల్సిన కార్యక్రమాలన్నీ ఆ డబ్బు ఖర్చు పెట్టమన్నాం. 13,000 రూపాయలు ఒక్కొక్క బిడ్డకి ఈ తల్లి జాబితాలో వేయడం జరిగింది. ఇది ఈ ప్రభుత్వం చేసినటువంటి చెప్పిన మాట నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి.